karthikapuranam అధ్యాయం ఇరవై రెండు. తమ పురోహితుడైన సుశీలుని బోధనలు విన్న పురంజయుడు కార్తీక మాసాన విష్ణువు ఆలయానికి పోయి ప్రదక్షిణ నమస్కారాలను షోడశోపచార పూజలు జరిపాక గోవింద దర్శనం చేసుకొని కార్తీక పౌర్ణమి రాత్రి గడిపి తెల్లవారగానే రథాన్ని ఎక్కి కంఠాన తులసీమాలలు ధరించి యుద్ధానికి బయలుదేరాడు. శత్రురాజులంతా గుమ్మికూడి పురంజయుణ్ణి ఎదుర్కొంటున్నారు. కాంబోజరాజు తన సేన చికాకు పడటం, పురంజయుని విజయాన్ని తన పరాజయాన్ని గమనించి అవమానంతో పారిపోయాడు. మిగిలిన రాజులు కూడా ఎవరి త్రోవకు వాళ్ళు ప్రాణాలు రక్షించుకోవాలని పారిపోయారు. విజయంతో పురంజయుడు తన నగరాన్ని ప్రవేశించాడు. అగస్త్య మునీంద్ర, హరి అనుకూలంగా ఉన్నప్పుడు శత్రువు మిత్రుడుగా మారుతాడు. అధర్మం ధర్మం అవుతుంది. మానవుడు కార్తీక వ్రతం చేస్తూ కష్టాలను పోగొట్టే శరణాగత రక్షకుడైన శ్రీహరిని శరణుజొచ్చినట్లయితే సుఖం పొందగలడు. వానికి దుర్లభం అనేదే ఉండదు. దీనిని నిష్ఠతో జనించే పరిశుద్ధులే విష్ణు భక్తులు, ధర్మవేత్తలు తెలుసుకోవలసి ఉంది. విష్ణు భక్తి సంసార సాగరాన్నుండి తరింపచేస్తుంది. పరాశరాది మహర్షులు, అంబరీషాది రాజర్షులు, సాగరాదులైన రాజులు హరిభక్తినే ప్రధానంగా భావించి ఉత్తమ గతిని పొందారు. స్వతంత్రుడైన పారతంత్ర్యంలో మ్రగ్గుతూ ఉన్న విష్ణు పూజ నిరతుడు కావాలి. విష్ణువు భక్తప్రియుడు. భక్తుల్ని రక్షిస్తూ ఇహపరా సుఖాలిస్తాడు. హరిభక్తియున్న వారికి కార్తీక మాసం ఆచరించటం సులభం. అది ఉత్తమోత్తమును, ఇప్సితార్థ సిద్ధిప్రదమును, వేద సమ్మతమును అయి ఉంది. ఈ మహత్యాన్ని విన్న వారి పాపాలు పటాపంచలవుతాయి. శ్రాద్ధ సమయంలో కార్తీక వ్రత వైభవాన్ని వినిపించిన వాని పితృదేవతలు కల్పాంతరం వరకు తృప్తితో ఉంటారు.